Welcome you all. మన మధ్యన అన్న ఉన్నారు. అన్న కొన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నారు, తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నా పేరు దినేష్.
దినేష్. అన్న, మీకు సమస్య ఏంటి?
నాకు 5 Months నుంచి సర్వీస్ అవ్వట్లేదు.
శాలరీస్ రావట్లేదు.
అంటే దీని హెడ్ ఆఫీస్ వచ్చేసి నాచారం అనమాట.
నాచారంలో.
అంటే మేము ఇక్కడ 5 Months నుంచి చేస్తున్నాము. మాకు ఇప్పటిదాకా ఎప్పుడు ఫోన్ చేసినాము బడ్జెట్ పాస్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తేమో బిల్ పాస్ కాదని చెప్పి అన్నారు. మళ్ళీ ఫోన్ చేసి అడుగుతుంటే ఏమంటున్నారు అంటే ఈ మంత్ 5th కాల్ చేస్తా అన్నారు. ఏమో ఇప్పుడు కూడా ఇంకా పడలేదు మాకు. మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా మాకు ఇంకా రెస్పాన్స్ లేదు.
ఓకే. ఈఎస్ఐ డిస్పెన్సరీ హాస్పిటల్లో అన్న వాళ్ళు వర్క్ చేస్తారు. 5 Months నుంచి వీళ్ళకి శాలరీస్ ఇవ్వట్లేదంట. బడ్జెట్ పడాలి అని సాకులు చెప్తున్నారు అంట. ఈ రోజు కూడా ఈవినింగ్కి వేస్తాము, సాయంత్రానికి వేస్తామని చెప్తున్నారంట. 5 Months నుంచి జీతాలు లేక వీళ్ళందరూ నాచారం దగ్గర మొన్న సమ్మె చేశారు. అయినా సరే ఏ రెస్పాన్స్ లేదు. దీనికి ఈఎస్ఐ డిస్పెన్సరీ హాస్పిటల్ ప్రభుత్వం ద్వారా తొందరగా స్పందించి అన్న వాళ్ళకి తొందరగా శాలరీస్ ఇచ్చేలాగా చూడమని అన్న కోరుకుంటున్నారు. అన్న, ఇంకా
ఇంకా ఏమైంది మాకు ఖాళీ శాలరీ మాకు ఎవ్రీ మంత్ వచ్చేలాగా ఉంటుంది రాదు, ఇంకే ప్రాబ్లం లేదు. అంటే మొన్న అడిగితే ఏమన్నా అంటే వచ్చేస్తాయి, స్టార్టింగ్ జాయిన్ అయినప్పుడు ఏమన్నా అంటే ఈ మంత్ వచ్చేస్తా అని చెప్పి అన్న టైంకి. కానీ ఇప్పటిదాకా మరి రెస్పాన్స్ లేదు మా వాళ్ళ సైడ్ నుంచి అయితే మాకు.
ఈఎస్ఐ డిస్పెన్సరీ హాస్పిటల్లో పనిచేసే ఉద్యోగులకి 5 Months నుంచి శాలరీస్ ఇవ్వటం లేదంట. అన్న బాధలో మనం అర్థం చేసుకోవాలి. 5 Months నుంచి మేమేం తినాలి, ఎట్లా ఉండాలి, మాకు శాలరీస్ చాలా నీట్ కదా, ఎలా అడిగినా ఇవ్వట్లేదు, వాళ్ళు సరిగ్గా రెస్పాండే అవ్వట్లేదంట. దీనికి ప్రభుత్వం తొందరగా స్పందించి వీరికి తగిన చర్యలు తీసుకొని వీరికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇలాంటి మరిన్ని ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి WTV.